వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి ఓ నమశ్చివాయని కామెంట్ చేయండి భార్యభర్తలు బంధం అనేది చాలా ప్రాముఖ్యమైనది అందుకే వీళ్ల బంధం గురించి చాలామంది మాట్లాడుకుంటారు ఎందుకంటే భార్య భర్తలు ఇద్దరూ రాత్రి కలుస్తారు ప్రతిరోజు కాకుండా వారంలో కనీసం రెండు మూడు సార్లు అయినా భార్యభర్తలు కలవడం సహజం రాత్రిపూట వాళ్లు కలిశాక ఉదయం లేచి ఏం చెయ్యాలి ఎలాంటి పనులు చేయాలి దీపారాధన చేయవచ్చా స్నానం చేయకుండా బయటకు వెళ్లవచ్చా అలాగే బెడ్షీట్లు కానీ మంచం పైన ఉన్న పక్క దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా కలిసిన తర్వాత ఉదయం లేచిన వెంటనే స్నానం చేయకుండా ఇంట్లో పనులు చేసుకోవచ్చా అలాగే ఇంట్లో తిరగవచ్చా అనే సందేహాలు అందరికీ మనసులో మెదులుతూ ఉంటాయి దీనికి శాస్త్రం ఏం చెబుతోంది స్నానం చేస్తే శుభమా లేదా శుభమా నిత్యం పూజ చేసుకునే వారు ఉంటారు వారానికి రెండు మూడు సార్లు పూజ చేసుకునే వాళ్లు ఉంటారు నిత్య పూజ చేసుకునే వారు భార్య భర్తల కలయిక తర్వాత తప్పనిసరిగా తలస్నానం చేయాలా రోజు తలస్నానం చేయాలంటే అది ఆరోగ్యానికి దెబ్బ కదా అని చాలామంది అనుకుంటూనే ఉంటారు ముఖ్యంగా కొత్తగా పెళ్లైన భార్య భర్తలు అయితే కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు అలాగే కొంతమంది ఇళ్లలో పెద్దవాళ్లు చెబుతూ ఉంటారు కొంతమందికి అలా కుదరదు కాబట్టి అడగడానికి మొహమాట పడుతుంటారు ఒకప్పటి ఆచారాలు ప్రస్తుతం తరానికి చాలా వరకు మరిగిపోయాయి గజబిజి పరుగుల జీవితంలో చాలా మంది తమకు తెలియకుండానే తప్పులు చేస్తున్నారు ముఖ్యంగా వివాహ జీవితంలో కొన్ని విషయాలు భార్య భర్తలకు ఎవరూ చెప్పక తప్పులు చేస్తున్నారు ఈ తప్పులతో ఒక పక్క ఆర్థికంగా మరోపక్క మానసికంగా కొన్ని నష్టాలకు దారితీస్తూ ఉన్నాయి ముఖ్యంగా భార్య భర్త వైవాహిక జీవితంలో కలిసిన తర్వాత కొన్ని చేయాల్సినవి మరియు చేయకూడని పనులు గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి కొత్తగా పెళ్లైన భార్య భర్తలు కానీ ముందే పెళ్లైన వాళ్లు కాని ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయం ఏం చేయాలి అనే దానిపై అంతగా అవగాహన ఉండదు ముఖ్యంగా చాలామంది ఆడవాళ్లు నిత్యం పూజ చేసుకోవాలి అనిపించిన పెళ్లైన కొత్తలో కానీ లేదంటే దాంపత్య జీవితం వలన భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు తలస్నానం తప్పకుండా చేయాలి అన్న భావనతో పూజ చేయడం చాలామంది మానుకుంటారు అలాగే ఉదయమే చాలామంది ఇంట్లో పూజలు చేస్తుంటారు పూజలు చేసే విషయంలో వాళ్లు కొన్ని తప్పులు చేస్తుంటారు రాత్రిపూట పనిచేసి ఉదయం సరైన నియమాలు పాటించకుండా పూజలు చేస్తుంటారు నిజానికి పూజ అనేది ఇంటి పెద్ద చేస్తుంటారు పెద్ద అంటే భర్త కావచ్చు భార్య కావచ్చు ఎక్కువగా భర్తే పూజ చేయాల్సి ఉంటుంది ఆయనే ఇంటి యజమాని కాబట్టి మగవారికి ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చేయాలి అన్న నియమం ఉంటుంది కానీ ఆడవాళ్లకి ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు ముఖ్యంగా అందరికీ వచ్చే సందేహం ఏమిటంటే భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజు పూజ చేయాలి అంటే తప్పకుండా తలస్నానం చేయాలా అనే సందేహం ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు ముఖ్యమైన పూజలు చేసుకునే సమయం లో అంటే ఇంట్లో ఏదైనా వ్రతం కానీ లేదా ముడుపు కట్టడం కానీ పండుగల సమయంలో అలా కొన్ని ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు మాత్రమే తప్పకుండా మనం తల స్నానం చేసి పూజ చేయాలని పండితులు చెబుతున్నారు అలాగే మీరు ప్రత్యేకంగా ఎన్ని వారాలు అని ఏదైనా పూజ సంకల్పించుకొని చేస్తున్నప్పుడు కాని అలాగే కొంతమంది మంగళవారాలు సోమవారాలు శుక్రవారం శనివారాలు ఇలా ఒక్క వారం ప్రత్యేకంగా రోజు మీకు ఇష్టమైన దేవుడికి పూజ చేసుకొని ఒంటి పూట భోజనం చేస్తుంటారు అలాంటి రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలి ఇలా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు తలస్నానం చేసుకొని మిగిలిన రోజుల్లో మామూలుగా ఒంటికి స్నానం చేసి పూజ చేస్తే సరిపోతుంది తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానం చేయనక్కర్లేదు స్త్రీ ఋతుక్రమమైన తర్వాత ఐదవ రోజున స్త్రీ పురుషులు కలవాలి అనే శాస్త్రం చెబుతుంది కలవకపోతే దోషంగా చెబుతోంది శాస్త్రం నూటికి నూరు శాతం ఐదవ రోజున కలవాలి ఇలా కలవడం వల్ల వంశాభివృద్ధికి తోడ్పడుతుంది ఎందుకు ఆడవాళ్లు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలంటి స్నానం చేయాల్సిన అవసరం లేదు అన్న నియమాన్ని పెట్టాలంటే ఆడవాళ్లు పాపిట్లో ఎప్పుడూ కూడా గంగాదేవి కొలువై ఉంటుందని చెబుతారు ఆ పాపిట్లో మనం కుంకుమతో బొట్లు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకున్నట్టు అని అర్థం అందుకని చాలామంది ఆడవాళ్లు ప్రతిరోజు తప్పనిసరిగా తలస్నానం చేయనవసరం లేదు అని చెబుతారు స్త్రీ ప్రతిరోజు స్నానం అవ్వగానే తప్పనిసరిగా పాకెట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది ఇలా తలస్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న విగ్రహాలను కానీ ఫోటోలను కానీ తాకడం అసలు చేయకండి దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకొని అలాగే భగవంతునికి నమస్కరించుకొని పక్కకి వచ్చేయండి అలాగే దంపతులు కలిసిన సమయంలో ప్రతిరోజూ ఇంటిని తడిబట్టతో తుడుచుకోవాలా అనే సందేహం కూడా మీకు ఉండే ఉంటుంది దేవుడు గది అనేది కొంతమందికి వేరుగా ఉంటుంది కొంతమందికి హాల్లో మరి కొంతమందికి వంట గదిలో ఉంటుంది అది కూడా ఈశాన్యం మూల ఉంటే చాలా మంచిది బెడ్రూమ్ లో అయితే దాదాపుగా దేవుడి గది ఎవరు పెట్టుకోరు పెట్టుకోకూడదు కూడా వంటగదిలో దేవుని గది ఉన్నప్పుడు ఆ వంటగది వరకు మాత్రం తుడుచుకోండి లేదా హాల్లో ఉంటే హాల్ వరకు మాత్రం తుడుచుకొని పూజ చేసుకోవచ్చు లేదంటే దేవుడు మందిరం ఉన్న చుట్టుపక్కల మొత్తం కూడా ఒక తడి బట్ట తీసుకొని అక్కడి వరకు తుడుచుకొని మనం దీపారాధన చేసుకోవచ్చు కాని ఇలాంటి సమయంలో ఉదయం లేవగానే మనం స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని అప్పుడు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి అలాగే అందరికీ వచ్చే ఇంకో సందేహం ఏమిటంటే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి స్నానం చేయాలా లేదా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేయాలా అని భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే అలాగే ఇల్లు మొత్తం తిరగకూడదు అలా తిరిగితే దానిని మైలు అంటారు అందుకని ఉదయం లేవగానే ముందుగా స్నానం చేయాలి అలా కాకుండా ఇంటిని శుభ్రం చేసి స్నానం చేస్తే శుభ్రం చేసిన చేయకపోయినా ఒకటే అవుతుంది అందుకని స్నానం చేయకుండా అసలు అలా తిరగకూడదు మనం ఏ గదిలో ఉన్నాము కేవలం ఆ గదిలో నుంచి డైరెక్ట్ గా బాత్రూం కి వెళ్లి స్నానం చేసి ఆ తర్వాత మిగిలిన గదులు అన్నీ కూడా నీటుగా తుడిచి శుభ్రం చేసుకోవాలి మరి ఇలా శుభ్రం చేసేటప్పుడు డోర్ ని ముట్టుకుంటారు మనం డోర్ ని ముట్టుకున్న పర్వాలేదు స్నానం చేసిన తర్వాత ముందుగా ఇంటిని తుడిచి తర్వాత పసుపు నీళ్లు కలిపి ముందుగా మన పైన చల్లుకొని తర్వాత ఇంటి మొత్తం కూడా పసుపు నీళ్లు చల్లి అప్పుడు పూజ చేసుకోవచ్చు వీలైతే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కాళ్లు చేతులు శుభ్రంగా కడుక్కుని అప్పుడు పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకుంటే మరీ మంచిది ఇంకా అందరికీ వచ్చే ఇంకొక ముఖ్యమైన సందేహం ఏమిటంటే మీద ఉన్న బెడ్షీట్స్ కానీ దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేయాలా అని అంటే అలాంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు కలిసినప్పుడు ప్రతిరోజు కూడా బెడ్షీట్స్ ని తప్పనిసరిగా శుభ్రం చేయాలా అనే సందేహం ఉన్నవారికి మామూలుగా నిత్య దీపారాధన చేసుకునే చేసుకునేవాళ్లైతే ప్రతిరోజు బెడ్షీట్ ని ఉతకనక్కర్లేదు అలాగని బెడ్ మీద కూడా ఉంచకూడదు ఆ ని తీసేసి మడిచి ఒక పక్క దిండు కింద కానీ లేదా బెడ్ కింద కానీ పెట్టేసి వేరే ఉతికిన ని బెడ్ పైన వేసుకోవాలి అలాగే ఇంకొక విషయానికి ఏమిటంటే అలా బెడ్ మీద ఉన్నప్పుడు పక్కన పిల్లలు ఉంటారు వాళ్ల డ్రెస్ కూడా మార్చాలా అనే సందేహం ఉండవచ్చు పిల్లలు ఉన్న బెడ్ మీద ఎప్పుడూ కూడా భార్య భర్తలు కలవడం అనేది అసలు చేయకూడదు అది చాలా తప్పు అలా చేస్తే మన పిల్లలకు చాలా నెగిటివ్ అనేది వెళ్లిపోతుంది అంటే వాళ్లు సరిగ్గా ఆ మాట వినకపోవడం సరిగ్గా చదవకపోవడం బాగా సతాయించడం బాగా తగ్గిపోవడం అలాగే అనారోగ్యం అలాంటివి రావడం పిల్లలకి జరుగుతాయి పిల్లలు బెడ్ మీద ఉన్నప్పుడు భార్య భర్తలు పిల్లల పక్కన ఎప్పుడూ కూడా అలాంటి వ్యక్తులు చేయకూడదు అలా చేస్తే పాపం కూడా అలా కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది స్నానం చేసిన తర్వాత అంటే ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు ఉదయాన్నే తల స్నానం చేసి మళ్లీ ఇంటిని శుభ్రం చేస్తున్నప్పుడు బెడ్ మీద ఉన్న బెడ్ షీట్స్ కానీ లేదా కాళ్లతో నడిచి వెళ్లే డోర్ మార్ట్స్ ని కానీ ముట్టుకొని ఆ తర్వాత పూజ కాని వ్రతం కాని చేయాలంటే ఎలా అన్న సందేహం వస్తుంది అలాంటప్పుడు ఉదయాన్నే లేవగానే మామూలుగా నీటితో స్నానం చేసేసి అంటే సబ్బు రుద్దుకోకుండా జస్ట్ నీళ్లతో ఒళ్ళు మొత్తం వాష్ చేసుకుని మీరు వేసుకున్న డ్రెస్ తీసేసి వేరే డ్రెస్ వేసుకొని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని నీటుగా శుభ్రం చేసుకున్న తర్వాత తల స్నానం చేయవచ్చు భార్యాభర్తలు కలిసిన మరుసటి రోజు ఉదయం ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నానం చేయకుండా ఇంట్లో మొత్తం అలా తిరగడం కానీ లేదా అదే డ్రెస్ వేసుకొని అలాగే ఉండటం కానీ అసలు చేయకండి అలాగే వంట చేయడం అనేది కూడా అసలు చేయకూడదు అలా చేస్తే అది పాపంగా పరిగణించబడుతుంది ఇవన్నీ కూడా మన ఇంట్లో కటిక దరిద్రాన్ని తెచ్చిపెడతాయి అందుకనే తప్పనిసరిగా దంపతులు మరుసటి రోజు ఉదయం లేవగానే మొదట మనం చేయాల్సిన పని స్నానం బయట బాత్రూం ఉన్నవాళ్లు బయటకు వెళ్లి స్నానం చేయాలి లేదా బెడ్రూంలో అటాచ్డ్ బాత్రూం ఉంటే అదే రూమ్ లో స్నానం చేసి ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి అలాగే కొంతమంది ఇంట్లో పెద్దవాళ్లు పూజ చేసుకుంటూ ఉంటారు మాకు ఎలా ఉండాలో ఏ నియమాలు పాటించాలో తెలియట్లేదు ఇలా భార్యాభర్తలు కలిసిన తర్వాత ఎలా ఉండాలో ఎలా ఉండకూడదా అలాంటివి తెలియని వారు కోసం ఇంట్లో పెద్దవాళ్లు పూజ చేసుకున్నప్పుడు మీకంటూ ఒక సపరేట్ రూమ్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు స్నానం చేసిన తర్వాతే ఆ రూమ్ నుంచి బయటకు రావాలి స్నానం చేయకుండా అసలు ఇంట్లో తిరగకూడదు ఆ గదిలో నుంచి బయటకు కూడా రాకూడదు అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైన పూజలు వ్రతాలతో పాటు మనకి వారం మొత్తంలో లక్ష్మీవారం అంటే శుక్రవారం గురువారం అలాగే శనివారం ఈ మూడు రోజులు కూడా ఇల్లు మొత్తం శుభ్రంగా ఉండేలాగా చూసుకోండి ఎందుకంటే ఎలాంటి మైలు ఉన్నా బెడ్షీట్స్ కానీ లేదంటే ఇంట్లో ఉన్న డోర్ డోర్మాట్స్ కానీ ఏవి కూడా అలా లేకుండా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి ఎందుకంటే లక్ష్మీదేవికి ఇలాంటి మైలు ఉన్న ఇంట్లోకి రావడానికి అసలు ఇష్టం ఉండదు అలాగే ఇంట్లో నుంచి వెళ్లిపోతుంది కూడా ఇక సపరేట్గా రూమ్ ఉన్నవాళ్లు ఉంటే పర్వాలేదు అలా కాకుండా గా ఉన్నవాళ్లు తప్పనిసరిగా కూడా ఈ మూడు రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకునేలా చూసుకోవాలి అలాగే మాంసాహారం తిన్నా మరుసటి రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలా అనే సందేహం కూడా చాలా మందికి ఉంటుంది మాంసాహారం తిన్నప్పుడు కూడా మీరు మామూలుగా దీపారాధన చేసుకోవడానికి అయితే తల స్నానం చేయనక్కర్లేదు మామూలుగా వంటి స్నానం చేస్తే సరిపోతుంది ప్రత్యేకమైన పూజలప్పుడు అలాగే దేవాలయాలకు వెళ్లేటప్పుడు మాత్రం తప్పకుండా తలస్నానం చేయాలి అని పండితులు చెబుతున్నారు భార్య భర్తలు వైవాహిక జీవితం అనేది ఒక పవిత్రమైన బంధం ఈ బంధాన్ని మరియు మంగళకరంగా శుభ్రతతో సాంప్రదాయాలను పాటిస్తూ నడిపించుకోవడం ద్వారా మనకు శుభాలు కలుగుతాయి రాత్రి కలిసిన తర్వాత మరుసటి రోజు ఉదయం తలస్నానం చేయాలా లేదా సాధారణ స్నానం సరిపోతుందా అని అంశంపై మనం శాస్త్రోక్తంగా సాంప్రదాయపరంగా వివరణ తెలుసుకున్నాం ప్రతిరోజు తల స్నానం చేయాల్సిన అవసరం లేదు అయితే ముఖ్యమైన పూజల సమయాల్లో రతన్నాడు పండుగ రోజుల్లో తప్పనిసరిగా తలస్నానం చేయడం మంచిది అలాగే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం పూజ సమయంలో కొన్ని నియమాలను పాటించడం వల్ల దైవకృప లభిస్తుంది ఈ నియమాలను పాటించడం ద్వారా మన కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగుతుంది ఆధ్యాత్మిక ఆరోగ్యపరంగా మంచిని కలిగిస్తుంది అందువల్ల సాంప్రదాయాలను అర్థం చేసుకుని శాస్త్రోక్తంగా జీవించడానికి ప్రయత్నిద్దాం ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక పౌరాణిక శాస్త్రవేత్త విషయాలను తెలుసుకోవాలంటే వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి